అమ్మాయి ప్రేమ part sixteen. Sarayu Virat ఇంటికి చేరుకుంటారు. రిషి సర్యుని దగ్గరికి తీసుకొని, ఏంటో ఎన్ని రోజులైనట్టుంది నువ్వు ఒక్కరోజు లేకపోతే, మిస్ you so much రా. కిరణ్, అయ్య బాబోయ్ ఒక్కరోజుకే? వైషు, లేదు కిరణ్, వాడు సర్యుని వదిలి అస్సలు ఉండలేడు. నీకు తెలుసా, ఒకసారి సర్యు కాలేజ్ టూర్కి వెళ్తేనే వాడు కూడా వెనకాలే వెళ్ళిపోయాడు. మేము ఎందుకురా దాన్ని ఫ్రీగా ఉండనివ్వు అంటే తన సరదాలకి నేను అడ్డురాను, తనని చూడకుండా నేను ఉండలేను అని అంతే వెళ్ళాడు. అప్పుడు వాడికి ప్లేస్మెంట్స్ జరుగుతున్నాయి. కాలేజీ ఫ్యాకల్టీ మొత్తం ఒకటే తిట్లు. కిరణ్, అవునా, ఒక్కరోజు కూడా ఉండలేదా? అర్జున్, హా, నిన్న నైట్ నిద్రపోకుండా సర్యు రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. మేం చూసి సర్ది చెప్పి సర్ది చెప్పినా అంతే ఉన్నాడు. అందరూ ఆశ్చర్యంగా చూశారు రిషి వైపు. నిజంగానే కళ్ళు రెడ్డుగా అయిపోయాయి. సర్యు కళ్ళనీళ్ళు పెట్టుకొని, అన్నయ్య నువ్వేమైనా చిన్నపిల్లాడు అనుకుంటున్నావా? ఎందుకురా ఇలా ఏడుస్తారా ఎవరైనా? ఎవరైనా చూస్తే నవ్వుతారు. కిరణ్, అభి, హర్షి కూడా బాధగా చూస్తున్నారు. ఎప్పుడు నవ్వుతూ నవ్వించే రిషి అలా ఏడుస్తూ ఉంటే చూడలేకపోయారు. రిషి, అసలు నన్ను వదిలేసి ఎలా వెళ్ళావే నువ్వు, ఈడియట్. సర్యు, నువ్వే కదరా వెళ్తే వెళ్ళు అన్నావు. రిషి, పోవే అన్నాను అనుకో, నువ్వు కూడా రా అనాలి కదా, కానీ నువ్వు వెళ్ళిపోతావా? సర్యు సారీ అని చెవులు పట్టుకుంటుంది. రిషి అంత ముద్దుగా చెప్తే ఇంకేమంటాం? సర్యు అందరినీ పలకరించి పలకరిస్తూ ఉంటుంది. అక్కడ అభిని చూసి ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది ఫ్రెష్ అవ్వటానికి. అభి, ఏంటి రిషి ఒక్కరోజుకి ఏడుస్తారా ఎవరైనా? రిషి, చిన్నప్పటి నుండి సర్యు చాలా అలవాటు బావా నాకు. తనని విడిచి వెళ్ళాలి అని నాకు ఇష్టమైన ఐఐటి సీట్ కూడా వదులుకున్నాను. నా చిట్టి చెల్లిని చూడకుండా నేను ఉండలేను. రేపు మీ పెళ్ళైనాక కూడా దానితో పాటు నేను కూడా నీతో పాటు వచ్చేస్తా, గుర్తుంచుకో. అభి నవ్వుతూ, అవునా? వైషు, బావా నేను కూడా మీతో పాటే. అభి, మీ అందరు ఎందుకు, నేనే మీ ఇంటికి వస్తాను, సరిపోతుంది. అర్జున్, అలా ఎలా, మీరు ఇల్లరికం రాకూడదు, అది మాకు మీకు మర్యాద కాదు, మాకు మర్యాద కాదు, అందుకే మేమే మీ ఇంటికి వచ్చేస్తాం. కిరణ్, మరి మిమ్మల్ని అనరా చెల్లింట్లో ఉన్నారు అని? వైషు, మమ్మల్ని ఎవరేమన్నా పర్లేదు, మా బావని మాత్రం ఏమనకూడదు. అర్జున్, రిషి, హరి, విరాట్ అంతే అంతే. కిరణ్, బావా నేను కూడా వీళ్ళని ఫాలో అయిపోతాను, నేను కూడా మీతో పాటే. అభి నవ్వుతూ, అంతకంటేనా? మీ అందరూ బావా బామ్మర్దులు సపోర్ట్ చేసినట్టు మీ చెల్లి కూడా సపోర్ట్ చేస్తే ఎంత బాగుంటుంది. రిషి, కష్టపడకుండా వచ్చేదానిలో కిక్ ఉండదు బావా. అభి, ఏం చేస్తాం, మీరు ఇలానే ఉండండి, నేను నా ఏంజల్ని చూసుకొని వస్తాను. రిషి మేం బయట కాపలా కాయమా? అభి అందరూ చుప్ చాప్గా బయట కూర్చోండి. వైషు మేం దానికి అనలం, మేము అలా చెయ్యం. అభి మీరు నా లవ్లీ బావలు కదూ, ప్లీజ్. అర్జున్ సరే బావా వెళ్ళు, వీళ్ళతో పెట్టుకుంటే అంతే ఇంకా ఆడుకుంటారు. అభి సర్యు రూమ్కి వెళ్తాడు. సర్యు బాల్కనీలో ఉయ్యాలూగుతూ ఉంటుంది. అభి సర్యుని అలా చూస్తూ ఉంటాడు. గ్రీన్ కలర్ చీర, బ్లాక్ లేస్, బ్లాక్ బ్లౌజ్తో లూజ్ హెయిర్, అసలు మేకప్ లేకుండా నుదుటిన చిన్న బ్లాక్ స్టిక్కర్తో చాలా అందంగా ఉంది. సర్యుకి తనని ఎవరో చూస్తున్నారు అనిపించి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ అభి తనని అలానే చూస్తూ ఉన్నాడు. సర్యు మీరేంటి ఇలా నా రూమ్కి వచ్చేశారు? అభి ఏ రాకూడదా? సర్యు ఆడపిల్లల రూమ్లోకి పర్మిషన్ లేకుండా రాకూడదు అని సెన్స్ లేదా? అభి నా ఏంజల్ రూమ్లోకి నేను రావచ్చు. Sarayu just shut up. Abhi అయ్ బాబోయ్ కోపమా? ఓకే ఓకే నీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడానికి వచ్చాను. సర్యు చెప్పు. అభి రెండు నిమ్మకాయలు. సర్యు కరెక్ట్. అభి అసలు ఈ క్వశ్చన్ ఎందుకు అడిగావు? నేను చెప్పిన దానికి దీనికి సంబంధం ఏంటి? సర్యు ఆ రెండు నిమ్మకాయలు నేను మా బావ ఎన్ని చోట్ల దూరం అవుతాము అనుకున్నా చివరికి ఆ దేవుడు కృపతో ఒక దగ్గరికి చేరుతాం. నా లైఫ్లో నా బావని నేను మర్చిపోలేను. తనని మర్చిపోవడం అంటే నేను నా ప్రాణాన్ని విడిచినట్లు. అభి చాలేంజల్, ఇంకా అలా మాట్లాడకు. నిన్ను మీ బావని మర్చిపోమని నేను చెప్పానా? ఎందుకంటే అది జరగని పని. మొదటి ప్రేమ జీవితంలో ఎవ్వరూ మర్చిపోరు, మర్చిపోలేరు కూడా. అలాంటిది నువ్వు అంతగా ప్రేమించిన మహేష్ని తలవకు అని నేను చెప్పలేను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఏంజల్. నీతో పాటు నీ ఆలోచనలను, నీ ఇష్టాలు, నీ కలలు, నీ కథలు, నీ నవ్వులు, నీ అలకలు అన్నిటినీ నేను ప్రేమిస్తాను. అలానే నీ గతాన్ని మర్చిపోయేలా చేస్తాను అని చెప్పను. నీతో పాటు నీ గతాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. నీ భవిష్యత్తులో నేను ఉండాలి, నీ భవిష్యత్తు నేను కావాలి అని మాత్రమే అనుకుంటాను. చివరిగా ఒక్క మాట ఏంజల్, ఆ రెండు నిమ్మకాయలలో ఒక నిమ్మకాయను తన దగ్గర ఉంచుకొని ఇంకో నిమ్మకాయను నీకు జతగా పంపి ఉండొచ్చు కదా దేవుడు. సరియు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అభి వెళ్ళిపోయాడు. ఇంకా అందరూ వాళ్ళ పని మీద వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.